నమస్కారం అండి. నేను చిక్కుడుకాయ తాలింపు చేస్తామనుకుంటున్నాను. దానికి ఒక కాలు కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాను. వీటిని గోకరకాయ అంటారు, మొటకాయలు అంటారు. నేను చిక్కుడుకాయలు అనేసి అంటాను. చిక్కుడుకాయ తాలింపుకి కావాల్సిన పదార్థాలు: కాలు కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాను కదా. తిరగబాతకి ఆయిలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఇది పప్పుల పొడి అండి, తెల్లగడ్డ పప్పుల పొడి. ఇది కూడా వీడియో ఒకరోజు తీస్తాను, చూపెడతాను ఎలా కొట్టుకోవాలో. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుందామండి. చూడండి, పొయ్యి మీద పెట్టి నీళ్ళు పోసాను. కడిగినోటి దీంట్లో వేస్తాను. చూడండి, ఉప్పు ఒక స్పూన్ వేస్తానండి. వేసేసి ఉడకనిద్దామండి కొంచెంసేపు. చిక్కుడుకాయ ఉడికేంత వరకు ఉడకనిద్దాము అండి. చిక్కుడుకాయ ఉడికిపోయిందండి. ఉడికిపోయింది కదా, ఇంకా ఆఫ్ చేసి నీళ్ళు వంచుకొని తిరగబాత పెట్టుకునేద్దామండి. చూడండి, ఆయిల్ పోసుకున్నాం. ఈ స్పూన్తో ఒక రెండు టేబుల్ స్పూన్లు అండి. చూడండి, ఆయిల్ కాగింది కదా, ముద్దపప్పు ఆవాలు వేస్తాను. చూడండి, వేగిపోయింది. కరివేపాకు వేసాను. ఇప్పుడు చిక్కుడుకాయ వేసేస్తాను. ఇప్పుడు చిక్కుడుకాయ వేసుకుని వద్దాము. వేసేసాను, కలబెట్టేద్దామండి. రెండు నిమిషాల్లో అయిపోతుందండి. కొంచెము నీరు ఉంది కదా, అది ఎగిరాల. రెండు నిమిషాలండి. చూడండి, ఇప్పుడు తెల్లగడ్డ, మిరప పప్పుల పొడి వేసుకునేద్దాము. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటుంది. చపాతీకి కానీ, అన్నంలోకి నీళ్ళ పప్పు కానీ, ఏ కూరలైనా సరే నంచుకునేదానికి, రసానికి అన్నిటికీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.